హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వంటిల్లు మన ఆరోగ్యం మన చేతుల్లో ఛానల్కి స్వాగతం అండి. చాలా కొత్తగా ట్రై చేశానండి. సాంబార్ పొడి వాడుకుని వంకాయ కూర చేశానండి. సూపర్గా కుదిరింది, అందుకే షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా కమ్మగా కుదిరిందండి, చాలా టేస్టీగా ఉంది వంకాయ సాంబార్ కర్రీ. దానికి చూడండి ఏంటంటే సాంబార్ పొడి యూస్ చేశాను కదా, దానికి ముందుగా అయితే తెల్ల వంకాయలు కానీ నల్ల వంకాయలు కానీ బాణి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసి వంకాయలు నేను చూపించిన విధంగా కట్ చేసుకుని ఉల్లిపాయ, టమాటా ముక్కలు, కొద్దిగా ఉప్పు, చిన్న చిటికెడు పంచదార వేసి వంకాయలన్నీ చక్కగా అలాగా వేగే వరకు మగ్గించుకోవాలండి. అయితే మూత పెట్టుకుంటే కనుక ఒక 5 to 10 మినిట్స్లో మగ్గిపోతాయి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. వంకాయ అడుగంటకుండా ఉండాలి, అలాగే మంచి కలరు పోకుండా ఉండాలన్నా మనం ఏంటంటే మధ్య మధ్యలో చూసుకోవాలి. దానికి చూడండి, వంకాయ కూరకి సాంబార్ టేస్ట్ రావాలన్నా సాంబార్ పొడి వాడుతున్నాను కదండి. అలాగే కొద్దిగా పులుపు కోసం మనం చింతపండు మగ్గు, అంటే చింతపండుని నానబెట్టి ఉంచుకోవాలండి. ఆ మగ్గు తీసి ఇందులో వేయాలి. అలాగే ఆ మగ్గులోకే సాంబార్ పొడి, లేదంటే కూరలోకైనా సరే ఇలాగా సాంబార్ పొడి వేసుకుని కొద్దిగా వంకాయ అంతా వేగిన తర్వాత, మనం మగ్గిన తర్వాత చింతపండు పేస్ట్ వేసుకుంటే కనుక వంకాయ తొందరగా ఉడుకుతుందండి. అంటే మొదట్లోనే చింతపండు పేస్ట్ వేస్తే కనుక ఉడకదండి. ఆ సాంబార్ పొడి వేసిన తర్వాత మూత పెట్టి మనం ఇంచుమించు 5 మినిట్స్ మగ్గనిస్తే కనుక రెడీ అవుతుందండి. అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోండి, మంచి టేస్ట్ని ఇస్తుంది. ఎందుకంటే ఇది సాంబార్ టేస్ట్ వస్తుంది కదా, కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ని ఇస్తుంది కూర. అలాగే మంచి ఫ్లేవర్ ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. రెండు కూడా కరివేపాకు కొత్తిమీర రెండు వేసిన తర్వాత కూడా కొద్దిగా మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా వంకాయ చూసుకున్న తర్వాత మనం చెక్ చేసుకున్నాక మగ్గిపోయిన తర్వాత మనం చింతపండుని అలా జ్యూస్గా తీసుకుని మనం ఆ కూరలోకి వేయాలండి. వేస్తే కనుక మంచి టేస్ట్ని ఇస్తుంది. అంటే ఇప్పుడు సీజన్లో టమాటాలు పుల్లగా వచ్చిన వస్తే ఓకే, లేదంటే కొద్దిగా ఎలా అయినా సరే ఈ కూరకి కొంచెం ఆ టామరిన్ జ్యూస్, మనం చింతపండు జ్యూస్ వేసుకుంటే మంచి టేస్ట్ని ఇస్తుంది. దానికి చూడండి, అలాగే దీనికి కూర పొడి అండి. ఇది నేను ఆల్రెడీ నా ఛానల్లో చేసి పెట్టానండి వీడియో. అంటే ఈ కూర పొడి వంకాయకి ఖచ్చితంగా వేసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది. ఆ సాంబార్ పొడి, ఈ కర్రీ పౌడరు రెండు కూడా, కర్రీ పౌడరు మన ఇంట్లో చేసిందేనండి. నేను ఇదివరకు నా ఛానల్లో పెట్టాను. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ పౌడర్ ఎలా చేసానో పెడతానండి, తప్పకుండా చూసి. రెండు పౌడర్లు, సాంబార్ పౌడరు, కర్రీ పౌడరు రెండు కలిపి వేసుకుంటే కనుక మంచి టేస్ట్ని ఇస్తుంది. ఆహా ఏమి రుచి లాగా మనకి కూర అనిపించేలాగా చాలా మంచి టేస్ట్ ఇస్తుందండి వంకాయ కూర. మీరు కూడా ఈ కూరని ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆరోగ్యకరమైన వంటలు నేను చేసిన మీకు చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చూడండి, వేడి అన్నంతో ఈ వంకాయ కూర తీసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది. ఈ కూర మెయిన్ చపాతీతో బాగుంటుంది, పరాటాతో బాగుంటుంది, అలాగే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ దేనితోనైనా బాగుంటుందండి. చూడండి, అలాగా కూర ముక్క పెట్టుకుని ఆ ముద్ద కలుపుకుని అన్నంతో తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. అయితే నచ్చిన వాళ్ళు నెయ్యితో కానీ లేదంటే నువ్వుల నూనె వేసుకుని కూర తీసుకుంటే కనుక మంచి టేస్ట్ ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.